నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili ప్రధాన అంశం మనం చూస్తే పడకేసిన పల్లె పాలన, చెత్త చెదారంతో నిండిన ప్రధాన కాలువ చూస్తూ ఉన్నాం. అటకెక్కిన స్వచ్ఛ లక్ష్యం, కానరాని పారిశుధ్యం పట్టించుకొని అధికారులు. అయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పల్లె పాలన పడకేసింది. ప్రభుత్వం ఏర్పడై నెలలు దాటుతున్న ఇప్పటికీ పాలన ముందుకు సాగడం లేదు. కేంద్ర రాష్ట్ర సంక్షేమ కార్యక్రమాలు సైతం సరిగా అమలు కావడం లేదు. ప్రజా సమస్యలు ఎక్కడికక్కడికే నిలిచిపోయి పాలన అస్తవ్యస్తంగా ఉంది. గ్రామాల్లో పారిశుధ్య పనులు చేపట్టే నాదుడే కరువయ్యాడు. ఏ గ్రామం చూసినా ఎక్కడ పడితే అక్కడే వేసిన చెత్త చెదారం మురుగుతో నిండిన కాలువలే దర్శనమిస్తూ ఉన్నాయి. ఫలితంగా దోమలు పెరిగి ప్రజలు వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. దీనికి తోడు తాగునీటి కష్టాలు కూడా గ్రామీణులను వెంటాడుతూ ఉన్నాయి. ఈ సమస్యలు అన్ని చోట్ల ఉన్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇది ప్రధానంగా బొబ్బిలిలో రామభద్రాపురంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది తారాపురంలో రక్షిత మంచినీటి పథకం ఉన్న తాగునీటికి గ్రామస్తులు అవస్థలు పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఇంత పెద్ద వాటర్ ట్యాంకర్ ఉంది, కానీ ప్రజలకు మాత్రము నీళ్లు తాగే అవకాశం లేదు. నీటికి కష్టాలు అస్త వ్యవస్థలు పడుతూ ఉన్నారు అక్కడ స్థానిక ప్రజలు. అయితే ఇక్కడ ప్రధాన కాలువ మురుగు పారేజాలన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. తారాపురంలో సమస్యలు తిష్ట అంటూ మండలంలోని తారాపురంలో సమస్యలు తిష్ట వేశాయి. క్షేత్రస్థాయిలో పారిశుధ్యం మెరుగుపడడం లేదు. డ్రైనేజీలు, గుంతలు చెత్త చెదారంతో నిండి దోమలకు ఆవాసాలుగా మారిపోయాయి. అయినా అక్కడ పాలకులకు కానీ అధికారులకు కానీ సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం లేదు. అలాగే తాగునీటి సరఫరాలో కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారని గుక్కడి నీటి కోసం కటకట ఆడాల్సిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మహిళలు వాపోతూ ఉన్నారు. ఇసుకతోట వీధిలో తాగునీరు సరఫరా దారుణంగా ఉందని ఆ వీధి మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే లక్షల రూపాయలు పెట్టి వాటర్ ట్యాంక్ అయితే మాత్రము నిర్మించారు. గ్రామస్తులు ఎక్కడ పడితే కూడా లక్షల రూపాయలతో కుళాయిలు కూడా వేయించుకున్నారు. అది మమ అనిపించడానికి నామమాత్రానికి అన్నట్టుగానే మనకు తెలుస్తూ ఉంది. కానీ కనీస అవసరాలు తాగునీటి సమస్యను కూడా తీర్చలేని అధికార యంత్రాంగం ఉంది అంటే మాత్రము తీవ్ర విమర్శలకి అక్కడ ఉన్న మహిళలైతే మాత్రము గుక్కడి నీటి కోసం, బిందెడి నీటి కోసం నిజంగా ఈ రోజుల్లో కూడాను ఇంత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎప్పటికీ కూడా గుక్కెడి నీరు కోసం కూడా మన వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారంటే అధికారులు ఏ విధంగా నిజంగా స్థానిక ప్రజాప్రతినిధులకి ఏం చెప్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి అయితే ఇక్కడ మనం పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉన్నాము. నెలల తరబడి తాగునీరు రావడం లేదు.
గ్రామంలో చెత్త సేకరణ త్వరగా జరగడం లేదు. కాలువల ద్వారా మురుగు ముందుకు కదలడం లేదు. ఇల్లు ముంగటే నీటి కాలువలు ఉండిపోవడంతో దోమలు విజృంభిస్తూ ఉన్నాయి. వీధిలో తాగునీటి సమస్య కూడా ఉంది. నెలల తరబడి కుళాయిల ద్వారా తాగునీరు సరిగా సరఫరా కావడం లేదు. అధికారులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని ఇక్కడ తారాపురం వాసి పిల్లా శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. దీంట్లో ఎక్కడ పడితే అక్కడ మొత్తానికైతే మొత్తం మురుగునీరు, తాగునీరు, మొత్తం అధికార యంత్రాంగం నిద్రపోతూ ఉందా. బొబ్బిలి ఇక్కడ రామభద్రాపురం బొబ్బిలి నియోజకవర్గంలోని రామభద్రాపురం మండలంలోని ఇక్కడ ఎంపీడీఓ ఏం చెప్తున్నారో చూస్తూ ఉందాం. చర్యలు తీసుకుంటాం, గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. పంచాయతీ కార్యదర్శి సమావేశం ఏర్పాటు చేసి పారిశుధ్యం, తాగునీటి సరఫరా లోపాలు లేకుండా చూస్తాం. త్వరితగతిన సమస్యల పరిష్కార అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని రత్నం ఎంపీడీఓ రామభద్రపురం మండలంలో చెప్తూ ఉన్నారు. ఏం ఎంపీడీఓ గారికి అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా స్థానిక ప్రజలు వాపోతున్నా సరే కనీసం కూడా తెలియడం లేదు ఏమో. ఇప్పుడు మళ్ళీ చర్యలు తీసుకుంటాం, మళ్ళీ ప్రాతినిధ్యం వహిస్తాం అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కనీసం మనం చూస్తూ ఉన్నాం చెత్త చెదారంతో నిండిన పూర్తి స్థాయిలో ఇక్కడ మురుగునీరుతో చెత్త చెదారాలతో ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా ఇక్కడ చూస్తూనే ఉన్నాం. కానరాని పారిశుధ్యం కూడా ఎక్కడ పడితే స్తంభించిపోయింది. దీనివల్ల దోమలు, ఈగలు వచ్చే పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో ఎక్కడ చూసినా, ఏ గ్రామాలు చూసినా ఇదే కథనం, ఇదే వైనం ఓపిస్తూ ఉందని అయితే మాత్రం స్థానిక ప్రజలు అడుగుతూ ఉన్నారు. అలాగే మరొక కథనం మనం చూస్తే ఇలాగే ఓటర్లు వజ్రాయుధమునంటూ జాతీయ ఓటర్ల దినోత్సవం శనివారం ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో కార్యక్రమంలో పాల్గొని ఓటు గొప్పదనం, దాని ఆవశ్యకతను వివరించారు. ఓటు వజ్రాయుధం లాంటిదని ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్య పరిరక్షణ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. మనకున్న ఓటుతో మనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకునే గొప్ప అవకాశం రాజ్యాంగం కల్పించిందన్నారు. 18 ఏళ్ల నిండిన వారంతా ఓటు హక్కు పొందాలన్నారు. అనంతరం ఓటు హక్కు వినియోగంపై ప్రతిజ్ఞ చేశారు. పాఠశాల విద్యార్థులకు ఆవశ్యకతపై ఓటు హక్కుపై వ్యాసరచనలు కూడా నిర్మించారు. అయితే 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును నిర్మించుకోవాలి, వినియోగించుకోవాలి. రాబోతున్న రాజకీయాల్లో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మనకు నచ్చిన వ్యక్తిని మన గ్రామాలలో, మన నియోజకవర్గంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో ప్రతి ఒక్క నాయకుడిని కూడా మనం ఎన్నుకునే హక్కు కేవలం ఓటు హక్కు ద్వారా వస్తుందని ఇక్కడ అవగాహన తెలుస్తున్నట్టుగా ర్యాలీలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఎప్పుడు కూడా మీ ముందుకి కొత్త కథనాలతో వస్తూ ఉంది mv news. నేను మీ ఎంవి నాయుడు.